WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జనరల్గా ఆంజనేయ స్వామి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమైన దైవం, చాలా పవర్ఫుల్. ఆయన నమ్ముకుంటే ఏదైనా జరుగుతుందంటారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఎలా పూజిస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి మనకి?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా ఆంజనేయ స్వామి ప్రతి గ్రామానికి కూడా గ్రామ పాలకుడిగా ఆంజనేయ స్వామి, అమ్మవారు ఇద్దరు ఉంటారు.
అవును.
అమ్మవారు కాళీ స్వరూపంగా, గ్రామ దేవతగా మారమ్మ, మాంకాలమ్మ, లేకుంటే ఉప్పలమ్మ, ఇలా విధి విధ రకరకాలుగా అమ్మవార్లు ఉంటారు. ఆంజనేయ స్వామి గ్రామ పాలకుడిగా ఉంటారు. ఆంజనేయ స్వామి ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్కలాగా. మన హైదరాబాద్లో మనకు కుగ్రామాలుగా ఉండేది హైదరాబాద్ పూర్వం నుంచి కూడా చూసుకున్నట్టయితే. ఉదాహరణకు మనకి కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆ కర్మన్ ఘాట్ ఘాట్ అనేటువంటి ఏరియా మొత్తానికి కూడా అక్కడ స్వామివారు ధ్యానాంజనేయ స్వామిగా వెలిసారు. అలా మనకు థర్డ్ బాండ్ వెళ్తే అక్కడ స్వామివారు వీరాంజనేయ స్వామిగా వెలిసారు. ఇలా రకరకాలుగా స్వామివారు స్వయంభూగా వెలిసినవే చాలా ఉంటాయి. అలా మా యొక్క కొత్తపేట గ్రామంలో కూడా ఈ యొక్క భక్తాంజనేయ స్వామి అనేటువంటి స్వామివారు వెలిసారు.
మన టెంపుల్లో.
ఇది ఎలా అంటే ఒక పెద్ద కొండ ప్రాంతం ఒకప్పుడు అదంతా. అంటే మా ప్రాంతానికి నేను వచ్చిన తర్వాతకి హైదరాబాద్లో మారుతీనగర్ నుంచి కొంచెం పైకి వెళ్తే కొత్తపేట భక్తాంజనేయ స్వామి టెంపుల్ అని ఉంటుంది. అక్కడ నేను విద్యాభ్యాసం అంతా కూడా, వేద విద్యాభ్యాసం అంతా మా గురువు గారి దగ్గర, రాజేశ్వర శర్మ, కూచి రాజేశ్వర శర్మ గారి దగ్గర నేర్చుకున్నాను. అయితే అక్కడ ఒక ముసలాయన ఉండేవాడు. సాయంత్రం అయితే జనాలు వచ్చేవాళ్ళు కదా, మాట్లాడుతుంటే పిడుగుపడి ఒక కొండ డొర్లుకుంటూ వచ్చి ఇంకొక కొండను ఢీకొంటే ఆయన రూపం దాల్చాడు. అలా స్వామివారు నాలుగున్నర ఐదు అడుగుల ఫీట్లో ఉంటారు. ఆయన కూడా ఎలా అంటే ఇలా స్వయంభూ స్వామివారు స్వయంభూగా వెలిసారు.
అంటే స్వతహాగా అక్కడ స్వయంభూ.
ఎలా అంటే తూర్పు ఇటువైపు ఉంటే స్వామివారు అలా అటువైపు చూస్తూ ఇలా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటారు. ఆయన సూర్యుడి దగ్గర విద్యను అభ్యసించాడు కాబట్టి ఆయనను భక్త ఆంజనేయ స్వామి అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ దేవాలయం చాలా పురాతనమైంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక ఎనభై తొంభై తొంభై సంవత్సరాల పైన, నేను వచ్చినప్పటికే ఎనభై తొమ్మిదో సంవత్సరం దేవాలయ వార్షికోత్సవం చేస్తున్నారు. కానీ అంతకుముందు ఎన్నో వందల సంవత్సరాల నుంచి విగ్రహం ఉండేది. అక్కడ ఉన్నటువంటి జైష్వాల్ కుటుంబీకురాలు ఒక ఆమె వారం రోజుల పాటు తిండి తినకుండా నా ఆంజనేయ స్వామి ఎండకెండి వానకు తడుస్తున్నారు అని చెప్పి మొండిగా రాత్రి రాత్రి గుడి కట్టించింది.
ఉమ్.
అలా కట్టించడం వలన విశేషమైనటువంటి ఆ దేవాలయం ప్రాసిద్ధి చెందుతూ ఇప్పటికీ తునియాడుతుంది.
ఉమ్.
చాలా అద్భుతంగా ఉంటుంది గుడి.
ఉమ్.
ఆ గుళ్ళో విశేషం ఏంటంటే ఒక సంఘటన జరిగింది ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా. మా గురువుగారు ఉన్నప్పుడు. అది చిన్న గుడి, ఇప్పుడు చాలా పెద్దగా కట్టారు. పురాతనమైన గుడి వేరేది ఉండేది.
ఉమ్.
అయితే ఆయన గుడిలో పూజ చేస్తున్నప్పుడు మా గురువు గారు ఏంటంటే ఎవరైనా సరే దేవాలయంలో నియమనిష్టలు పాటించాలి. సింధూరం పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ పూస్తా ఒప్పుకోరు, గంట ఇష్టం వచ్చినట్టు కొడతా ఊరుకోరు.
ఉమ్.
అలా చాలా నిష్టగా ఆయన పూజ చేస్తారు. స్వామివారికి ఇప్పటికీ నిత్యం మూడు పూటలా కూడా నైవేద్యం ఉంటుంది. ప్రతి మంగళవారము శనివారము స్వామివారికి పూర్తి అలంకారం ఉంటుంది. దాంట్లో వడమాల అప్పాలమాల కూడా ఉంటాయి. మడితో మా అక్కగారు అంటే మా గురువు గారు వాళ్ళ భార్య తనని కూడా వండి పెడుతుంది. అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. ఏ గుళ్ళో ప్రతిరోజు అభిషేకం ఉండదు.
ప్రతిరోజు ఉమ్.
ఉన్న చిన్న విగ్రహం ఉత్సవ విగ్రహం పెట్టుకొని చేస్తారు.
ఉమ్.
స్వామివారు నాలుగున్నర ఐదు ఫీట్ల స్వామికి నిత్యం అభిషేకం జరగాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. ఉమ్.
అలా స్వామివారికి విశేషంగా పూజలు జరిగేవి. అయితే ఆయన ఇరవై సంవత్సరాల క్రితం స్వామికి పూజ చేస్తుంటే ఒక వ్యక్తి ఏడు అడుగుల పైన ఉన్నాడట. గడ్డము, విపరీతంగా జుట్టు, అది కూడా తెల్లటి వెంట్రుకలతో వచ్చి, ఏమయ్యా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పద్నాలుగు ప్రదక్షిణాలు చేయమని చెప్పొచ్చుగా అన్నాడట.
ఉమ్.
వెంటనే ఇలా ఇలా చూసి స్వామికి ఎదురుగా కూర్చోకూడదు ఎప్పుడు, నువ్వు ముందు పక్కకు జరుగు, ఎదురుగా కూర్చున్నావు అని అన్నారట. ఎక్కడ కూర్చోను అంటే అక్కడ కూర్చో అన్నారట. అన్నారట. ఎవరైనా అని వెనక్కి తిరిగి చూస్తే లేడు.
ఉమ్.
With in fraction of seconds బయటకు వచ్చి చూస్తే లేడు. చుట్టూన్న వాళ్ళని కూడా అడిగారంట, ఇక్కడ ఒక పెద్ద ఆయన వచ్చాడు ఇట్లా కూర్చొని, ఎవరు రాలే పంతులు, మేము చూస్తూనే ఉన్నాం ఇక్కడే ఉన్నాం, ఎవరు రాలే.
ఉమ్.
ఒకటేసరి ఆయన ఒళ్ళంతా చెమటలు పెట్టినాయి, ఎవరు ఇంతకు వచ్చింది మరి అని. సరే అని చెప్పారు కదా. అప్పటి నుంచి చతుర్దశ ప్రదక్షిణాలు ఏ దేవాలయంలో ఉండవు, ఆ దేవాలయంలో మాత్రమే ఉంటాయి.
ఉమ్.
మీరు నమ్మరు, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, ముంబై నుంచి, దుబాయ్ నుంచి ముస్లిమ్స్ కొంతమంది వచ్చి కూడా ఆ దేవాలయంలో పూజ చేయించుకొని వెళ్తారు.
ఓ.
పద్నాలుగు ప్రదక్షిణాలు చేసి మొక్కుకొని ఆ కోరిక తీరితే వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారికి ఏమైనా సరే కానుక చేయిస్తారు.
ఉమ్.
ఆయన కిరీటమే చేయిస్తారా, పందిరే కట్టిస్తారా, లేకుంటే ఏమన్నా వాటర్ డిస్పెన్సర్లు పెడతారా, వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్తోమతను బట్టి.
ఉమ్. వాళ్ళ స్తోమతను బట్టి. ఉమ్.
ఒక ఆమె ఇంత విగ్రహం ఇస్తాను మొక్కుకుంది.
ఎలా కోరుకోవాలి గురువు గారు కోరిక ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చినప్పుడు?
కోరిక కోరిక కోరుకునేప్పుడు పద్నాలుగు ప్రదక్షిణాలు చేయాలి.
ఉమ్. ఉమ్.
ప్రారంభించి పద్నాలుగు ప్రదక్షిణాలు చేసి, ప్రదక్షిణం చేసేటప్పుడు కూడా నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది, ఒక గర్భవతి నడిస్తే ఎలా నడుస్తారో అలా నడవాలి.
ఉమ్.
ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయాలి, సైలెంట్లో పెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లు మాట్లాడొద్దు. మీ కోరికని మీరు స్వామివారు మీ ముందే ఉండి వింటుంటే ఎలా చెప్తారో అలా స్వామివారికి చెబుతూ ప్రదక్షిణ చేయాలి. రామనామ స్మరణ చేస్తూ చేయాలి. అలా చేసిన తర్వాతకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాను మొక్కుకొని నలభై ఒక్క రోజుల్లో కానీ, మూడు నెలల్లో కానీ, నూట ఎనిమిది రోజుల్లో కానీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. తీరిన తర్వాతకి వచ్చి వాళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి.
ఖచ్చితంగా.
తీరలేదనుకోండి కోరిక, ఏదో లోపం ఉంది, లేదో ఏదైనా ఒక కారణం ఉందనుకోండి, నెక్స్ట్ టైం వచ్చి ముడుపు కడతారు. ఎలా అంటే జాకెట్ ముక్క పీచుది అని కొబ్బరి బోండం పెట్టి పదకొండు రూపాయలు చిల్లర వేసి పసుపు కుంకుమలు వేసి అర్చక స్వాములకు అక్కడున్న ప్రధాన అర్చక, ఇప్పటికి మా గురువు గారు ఉంటారు, ఆయనకి ఎంతో కొంత దక్షిణ ఇస్తే పూజ చేసి ముడిపు కట్టి ఇస్తారు. అలా ముడుపు పట్టుకుని సేమ్ పద్నాలుగు ప్రదక్షిణాలు స్టార్ట్ చేసి ఆ పద్నాలుగు ప్రదక్షిణ అయిపోయిన తర్వాత పదిహేను ప్రదక్షిణ కూడా స్టార్ట్ చేసి అక్కడ రావి చెట్టు వేప చెట్టు కళ్యాణం జరిగి ఉంటుంది. అక్కడ కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి అక్కడ తూర్పు ముఖంగా తిరిగి వాటికి కట్టాలి. ఇప్పటికి వెళ్తే అక్కడ అన్ని ముడుపులు ఏలాడుతూ ఉంటాయి. మేమేం చేస్తాం, వార్షికోత్సవాల సమయంలో కానీ ఇంకెప్పుడైనా సరే ఆ ముడుపులు తీసి పూర్ణాహుతిగా వేస్తాం హోమంలో. ఖచ్చితంగా చిల్లరే వేయాలి. చాలామంది నోట్లు పెడుతూ ఉంటారు, పెట్టొద్దు. ఇలా చేయడం వల్ల మీరు నమ్మరండి, అంటే వాళ్ళ పేర్లు చెప్పడం ఎందుకు కానీ ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి, ప్రేమించిన వాడిని చేసుకోవాలా, ఇంట్లో ఉన్నటువంటి వారిని పెళ్లి చేసుకోవాలా అని చెప్పి కొంతమంది వచ్చి అక్కడ స్వామివారి దగ్గర కూర్చొని ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇద్దరి క్వాలిటీ సేమ్ అని చెప్పి కూర్చుంటే చిట్టి ఏమని చెప్పారు మా గురువు గారు. సరే అని చెప్పేసి తీస్తే ఇంట్లో ఉన్న వాళ్ళ పేరు ఎవరైతే ఉందో వారిని పెళ్లి చేసుకోవాలి అని వచ్చింది.
ఆయన ఆజ్ఞగా.
లేదండి ఇంకోసారి తీసాం, మూడు సార్లు మూడు సార్లు అదే వచ్చింది. నేనే ఉన్నానండి, నేను బిజినెస్ చేస్తానా, వ్యాపారం చేస్తానా, పురోహితుని అవుతానా అని చెప్పి నాకు బిజినెస్ లేకుంటే ఏదైనా జాబ్ చేయాలి అని చెప్పేసి బాగా ఉండేది. సో జాబ్ చేస్తానా, బిజినెస్ చేస్తానా, పౌరోహిత్యం చేస్తానా అని చెప్పి పదిసార్లు తీసా. పదిసార్లు పౌరోహిత్యమే చేస్తాను వచ్చింది. మీరు నమ్ముతారా? ఇది నిజంగా జరిగింది. నేను డౌట్ వచ్చి మిగిలిన పేపర్లన్నీ ఓపెన్ చేసి చూసా,
మీరు ఇది మాత్రమే చెయ్యాలి కాబట్టి ఇంకా అలా భగవంతుడు.
అంతే. సో నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, అప్పుడు కాదు, అప్పుడు కూడా అర్థం కాదు, అప్పటికి నేను ప్రయోగాలు ఎన్నో చేశా. తర్వాత మళ్ళీ నాకు ఏమర్థమైందంటే మనకి ఏమి కావాలంటే దేవుడు ఇయ్యడు, మనకి ఏది కరెక్టో అదే ఇస్తాడు.
కానీ ప్రతి మనిషికి ఏది నిర్ణయించుకోవాలన్న టైం ప్రతి లై ప్రతి మనిషి లైఫ్లో ఖచ్చితంగా వస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది.
ఆ టైంలో
కాబట్టి ఇంత విశేషమైనటువంటి దేవాలయంలో స్వామి కూడా ఎన్నో కష్టాలు పడ్డాడు. అక్కడ దేవాలయం ఉన్నా కానీ కొంతమంది గొర్రెలు, అంటే అప్పట్లో గొర్రెలు కాసుకునే వాళ్ళు, వాష్రూమ్స్కి వెళ్ళే వాళ్ళు దేవాలయం వెనకాలే అప్పట్లో.
అప్పట్లో కాబట్టి.
కాబట్టి కాబట్టి కష్టపడందే పైకి రావడం విషయంలో స్వామి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో మైగ్రేషన్స్ జరిగి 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 ఈరోజు ఆ దేవాలయము అద్భుతంగా ఉంటుంది. దేవాలయం మీరు గూగుల్లో కొడితే క్లియర్గా కనిపిస్తుంది. చాలామంది కొత్తపేట లేకుంటే ఇది ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారు. మన హైదరాబాద్లో చైతన్యపురి నుంచి లోపలికి వెళ్ళాలి, అక్కడ కొత్తపేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అని ఉంటుంది. అది పేరు కొట్టగానే మీకు కంప్లీట్ టెంపుల్ డీటెయిల్స్ వస్తాయి. రీసెంట్గా ఒక చిన్న సంఘటన కూడా జరిగింది.
దొంగ దొంగ టెంపుల్లో కదా గురుగారు?
టెంపుల్లో దొంగతనం జరిగింది.
అవును.
ఇది ఇది కూడా ఎంత విచిత్రమైన సంఘటన అంటే అండి, మేమంతా సామాన్యంగా దేవాలయం మూసాం, ఎందుకో ఎవరో భక్తులు ఇలాగే మొక్కుకొని సీసీ కెమెరాలు పెట్టించారు.
అది ఎట్లా అయింది గురుగారు? ఉమ్.
అయితే ఒక అతను గేట్ దూకి, ఆ తర్వాత పెద్ద గేట్ దూకి లోపలికి వచ్చి గుడంతా తిరిగి, గుడి లోపల గ్రిల్స్ ఉంటాయి, గ్రిల్స్ కూడా దూకి చుట్టూ వెతికి బీరువాలు వెతికి ఏవి దొరక్కుంటే ప్రధాన గర్భాలయం కొట్టేసి అది ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
లోపలికి వెళ్ళిన తర్వాతకి ఏమైంది, పొద్దున్న దాకా బయటికి రాలా.
ఉమ్.
లోపలికి వెళ్ళిన వ్యక్తి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తాకి అలాగే షాక్ కొట్టి పడిపోయాడు.
మీకు పొద్దున్న తెలిసిందా గురుగారు?
పొద్దున్నే మేము సీసీ కెమెరాల్లో కూడా ఇప్పటికీ మీకు మీకు కూడా పంపిస్తాను, వాళ్ళకు కూడా చూపించవచ్చు. సహాయార్చకులు వచ్చి గేట్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే కాళ్ళు చేతులు కట్టేసి పడేస్తే ఎలా పడిపోతాడు వ్యక్తి, అలా పడిపోయినాడు లోపల.
ఉమ్.
మా గురువు గారు వచ్చి వాడిని పట్టుకొని బయటికి గుంజుకొస్తే మళ్ళీ మామూలు అయిపోయి నడుచుకుంటూ వచ్చేసాడు, ఏం కాలేదు.
ఉమ్. ఏం కాలేదు.
ఇప్పుడు కొంతమంది ఎవరో హిందూయేతరులు అంటారు, ఆడు గంజాయి కొట్టున్నాడు సార్ అందుకే అంటే, గంజాయి కొట్టినాడు చిన్న గేటు దూకి పెద్ద గేటు దూకి లోపలంతా గంటన్నర పాటు వెతికి గర్భాలయంలోకి వెళ్ళి ఎందుకు పడిపోతాడు? అయితే ఆ గుళ్ళో విశేషం ఏంటంటే అండి, మేమైనా సరే పంచ పైకండువా కట్టుకొని వెళ్ళలేము.
ఉమ్.
ధావలి అని ఉంటుంది, ఊలుతో చేస్తారు, అంగవస్త్రం కూడా ఉండకూడదు బ్రాహ్మడికి.
ఉమ్. ఉమ్.
ఒక పుట్టిన పిల్లవాడు సేవ చేస్తే స్వామివారికి ఎలా సేవ చేయాలో అలా పైన కింద వేసుకునేటువంటి వస్త్రములు సైతము ధావలితోనే ఖచ్చితంగా. ఇప్పటికి మీరు వెళ్ళండి ఆ దేవాలయానికి, సహాయ అర్చకుడు కానీ అర్చకుడు కానీ గర్భాలయం లోపల వాళ్ళిద్దరే వెళ్తారు. మేము పూజలు చేసినా ఎన్ని చేసినా మామూలు వస్త్రాలు వేసుకుంటే నన్ను కూడా రానియాడు మా గురువుగారు, వాళ్ళ అబ్బాయినే రానియాడు, వాళ్ళ అన్నయ్య వస్తే రానియాడు, రానియాడు, సమస్య లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా గుడి కట్టించిన వాళ్ళు వస్తే కూడా రానిరా. అదంతా కూడా జైష్వాల్ కుటుంబీకులు మరియు ఊర్లో ఉన్న వాళ్ళ సహాయంతో కట్టడం జరిగింది.
ఉమ్.
ఎంత అద్భుతంగా వాళ్ళంటే, గుళ్ళో ఇంకో విశేషం ఏంటంటే అండి, మొక్కిన వాళ్ళు ఏవైనా చేయిస్తే వాళ్ళ పేర్లు రాసుకుంటారు కదా పిల్లల మీద గోడల పైన, వాళ్ళు ఎటువంటిది రాయరు.
అవును. ఉమ్.
వచ్చిన వాళ్ళు ఇచ్చేటువంటిది దేవుడికి, దేవుడికి తెలుసు, నాకు తెలుసు. గోడల మీద రాయడం ఎందుకు, కుర్చీల మీద రాయడం ఎందుకు, ఫ్యాన్ల మీద రాయడం ఎందుకు?
అంతే అంతేగా. ఉమ్.
కాబట్టి అక్కడ నియమం ఏంటంటే నువ్వు ఇయ్యకున్నా పర్లేదమ్మా, పేర్లు మాత్రం ఉండవు ముందే చెప్తారు.
ఓకే.
కానీ మొక్కిన నిజంగా కూడా మనం ఏదన్నా దానం చేసినా ఏదైనా దేవాలయానికి ఏదైనా చేస్తే అలాగే చేయాలండి. గిన్నెలపైన పేర్లు కొట్టించి అది అస్సలు చేయకూడదు.
<laughs> ఉమ్.
కాబట్టి అంత విశేషమైన దేవాలయం. ఎప్పటి నుంచో మా గురువు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎన్నేళ్ళకైనా ఎన్నాళ్ళకైనా ఇది దేవాలయం కాదు పుణ్యక్షేత్రం అవుతుంది.
ఉమ్.
బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, ఇప్పటికి వార్షికోత్సవాలు జరుగుతాయి. హనుమాన్ జయంతికి రామ రామనవమికి వెళ్తే నేనున్నప్పుడు నాలుగు వేల నుంచి ఐదు వేల మందిని చూసేవాడిని.
ఉమ్.
ఈ రోజు పదివేల మంది జనాలు అక్కడ అన్నదానానికి వస్తారు.
పదివేల మంది. చుట్టుపక్కల ఎక్కడ అంత ప్లేస్ ఉండదండి, జనాలు నిలబడడానికి, కళ్యాణం చూడడానికి ఉండదు. ఇప్పటి నుంచి కాదు, మా గురువు గారు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిత్యం కూడా అభిషేకము, నిత్యము స్వామివారికి మూడు పూట్ల నైవేద్యము. పెద్ద పెద్ద గుళ్ళలోకి వెళ్తే నైవేద్యం లేదండి, ప్రసాదం లేదు మనకి. మా దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ప్రసాదం లేకుండా ఉండదు. తక్కువ క్వాంటిటీ పెడతాడు, ఎందుకంటే అందరికి రావాలని తప్ప ఖచ్చితంగా ఎంతో కొంత ప్రసాదం దొరుకుతుంది. అయితే ఆయన మా గురువు గారు ఎప్పుడైనా ఊరు వెళ్తే కూడా దేవుడికి నైవేద్యం పెట్టేదాకా టిఫిన్ చేయరు, భోజనం చేయరు. తెలుసా అండి మీకు ఈ విషయం?
<laughs> అటాచ్మెంట్ వచ్చేస్తుంది నిజంగా భగవంతుడితో.
అంత ఎప్పుడు ఎప్పుడైతే మనం దేవుణ్ణి అంత ప్రేమగా చూసుకుంటే నిజంగా ఆయన ఉంటాడు. అరే వీడు నన్ను ఇలా అనుకుంటున్నాడు రా, మరి నేను ఇక్కడ కాకుండా ఇంకెక్కడ ఉండాలి, నేను వీడి కోసం కాదు, వీడు నమ్మినటువంటి ఈ ప్రజలందరి కోసమైనా సరే నేను ఇక్కడ ఉండాల్సిందని చెప్పి ఆయన అక్కడ ఉంటాడు, ఉన్నాడు, ఉంటున్నాడు.
<laughs>
అదే
చాలా బాగుంది గురుగారు టెంపుల్ విశిష్టత. నిజంగా మీరు చెప్తుంటే వెంటనే చూడాలి భగవంతుని వెళ్ళి అనిపిస్తుంది. చాలా సార్లు వచ్చాను ఆ ఏరియాకి, కానీ నేను చూడలేదు.
ఖచ్చితంగా వెళ్ళండి, ఖచ్చితంగా వెళ్ళండి.
ఖచ్చితంగా నేను వస్తాను. నిజంగా ఆంజనేయ స్వామి నమ్ముకుంటే ఎలాంటి బాధలన్నా పోతే కొండంత ధైర్యం. అందులోకి మీరు కోరిక కోరుకుంటే అక్కడ ఎలాంటి కోరికన్నా నెరవేరుతుంది అంటున్నారు కాబట్టి <laughs> ధర్మబద్ధమైంది మనకి మనం చేసుకోగలిగిన కోరికలు అంతే.
కానీ కోరిక ధర్మబద్ధమైందే ఉండాలి, అందులో కూడా లాజిక్ ఉంది. ఒక ఇల్లు చూసి అలాంటి ఇల్లు మనం కట్టుకోవాలి, తప్పులేదు. అదే ఇల్లు కబ్జా చేయాలంటే కుదరదు,
అవును, <laughs> అలాంటి ఖచ్చితంగా భగవంతుడు ఆశించడు కాబట్టి అలాంటి కోరుకోకూడదు.
అంతే.
చాలా బాగుంది గురుగారు, నమస్తే.
ధన్యవాదాలు.